అతను కాడి దించేసి వెళ్ళిపోయాడు. అతను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. కాస్త వెతికి పెట్టరు. ఏ రైల్వే స్టేషన్ ముందో, ఏ బస్టాండ్ జనం మధ్యనో రాలిపడ్డ ఆకులా మాసిపోయి ఉంటాడు. వర్షం కురవడానికి సిద్ధంగా ఉన్న మూగ మేఘంలా గుప్పెడు బువ్వ కోసం. ఆ అడుగులే మొన్నటిదాకా మట్టి చాళ్లపై మొక్కలు మొలిపించాయి. ఆ చేతులు ఆకలి పేగులకు అన్నం గింజలు తోలాయి. ఆ చెమట చుక్కల భుజాలే ప్రపంచానికి పంటను ఎగుమతి చేశాయి. మళ్ళీ మనం అతన్ని వెతికి పట్టుకోకపోతే భూమి నుదుట మొలకబొట్టు మొలవదు, మనిషి జాడ మిగలదు. బతుకు పొలాల్లో ఆకలి పూలు పూయించే అతన్ని మళ్ళీ వెతకండి. బ్రతుకు పైరు ఎండక ముందే మెతుకు గింజలు కోయడానికి కొడవలు అందిద్దాం. అందుకే మీరంతా బతుకు రద్దీ కాస్త ఆపి హలం పట్టి పొలం దున్నే ఆ రాజు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో వెతకండి. మళ్ళీ అతన్ని ఆకుపచ్చని పొలాల్లో దిగబెట్టి వద్దాం. ఆకలి పేగులను అనాథలు చేయొద్దని బతిమాలుకుందాం. ఇది రైతన్న గొప్పతనం సార్.